This is Sridhar Kadari, senior journalist, managing editor, V Media News. ఇప్పుడు మనం హైదరాబాద్ మహానగరంలోని నాచారంలో ఉన్నాము. ఈరోజు Safala Organics Private Limited executive vice president Lakshmi గారిని కలవబోతున్నాము. ఈ కంపెనీ గొప్పతనం ఏంటి, కంపెనీ CEO founder Yellareddy గారి గొప్పతనం ఏంటి, ఈ కంపెనీ సాధిస్తున్న విజయాలు ఎలాంటి ఆనందాన్ని సంతోషాన్ని ఇస్తున్నాయి అనేది ఇప్పుడు లక్ష్మి మేడం ఉన్నారో అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం.
నా పేరు లక్ష్మి. నేను ఇక్కడ సఫల ఆర్గానిక్స్లో ఎగ్జిక్యూటివ్ వైస్ ప్రెసిడెంట్గా వర్క్ చేస్తున్నాను. ఈ కంపెనీ న్యూక్లియోసైడ్ కెమిస్ట్రీలో ప్రపంచంలో సో మెనీ కంపెనీస్ కంటే కూడా వాటితో పోటీ పడుతూ వర్క్ చేస్తుంది. బట్ this nucleoside chemistry చాలా స్పెషలైజ్డ్ కెమిస్ట్రీ. దీంట్లో పైకి రావడం అనేది చాలా కష్టము. స్మాల్ మాలిక్యూల్సే చాలా పెద్ద పెద్ద వాల్యూతో ఉంటాయి. దీని రకంగా సఫల ఆర్గానిక్స్ ముందు ముందుకి పై పైకి వెళ్తూ ఉంది. దీనికి ముందు నేను టొయోటా గ్రూప్ ఆఫ్ కంపెనీస్లో వర్క్ చేశాను. అక్కడ ఉండంగానే ఎల్లారెడ్డి గారికి సఫల ఆర్గానిక్స్ పెట్టాలన్న ఆలోచన రావటం, దాంతో నేను కూడా ఆయనతోటి కృషి చేశాను. 2005 నుంచి చేసి ఇక్కడే వర్క్ చేస్తూ సఫలాలో నేను మొత్తం administration, operations, finance, accounts, everything I'm taking. Total all countries ప్రపంచంలో European countries, USA, then Japan. Total Yellareddy గారి పేరు చెప్తే చాలు సఫల ఆర్గానిక్స్కి బిజినెస్ వస్తుంది. ఆయన పేరు ఉంటే అదొక మాకు he's an ambassador to the Safala Organics. That's all. We are very happy. మేము ఎంత తక్కువలో పెట్టుకున్నామంటే మేము ఎవ్రీ స్టోన్ నుంచి నాకు తెలిసి ఇక్కడ ఎక్కడి నుంచి ఎక్కడ వేసామో. ఈరోజు నేను 3 ఫ్లోర్స్ నేను కట్టినప్పుడు నేను ఉండి దీంట్లో ఇన్వాల్వ్ అయ్యి ఈ వర్క్ చేయడం అనేది నాకు చాలా హ్యాపీగా ఉంది. I'm very happy.